ఆల్వేస్ బంధంలో, ఒక భాగస్వాముల బంధంలో కానీ ఏ బంధంలో అయినా కానీ కొత్తదనాన్ని చూడండి. స్టీరియో టైప్ గా అదే ఉండకండి. పొద్దున్న లేచామా, పిల్ల వంట చేసిందా, మొగుడు ఆఫీస్కి వెళ్ళాడా, సంతకం పెట్టాడా, మళ్ళీ సాయంత్రం వచ్చావా, పకోడీలు ఇస్తుంది తిన్నావా, పడుకున్నావా, టీవీలో ప్రోగ్రామ్ చూసామా, పడుకున్నామా, కాదు, బోర్ కొట్టట్లే. కొంచెం కొత్తగా ఏదన్నా ఉండాలి కదా. ఆ రోజు చూసే అదే పెళ్ళం అదే మొగుడు, ఏం కొత్తగా ఉంటాంలే అంటే వాళ్ళు కొత్త, మళ్ళీ వాళ్ళు ఎలా బిహేవ్ చేసినా కానీ వదిలేయాలి. వాళ్ళు ఇలా ఉన్నారు ఎందుకు ఇలా సతాయిస్తున్నారు అని మాకు కంప్లైంట్ రాకూడదు. ఓకే, నాకు తెలిసిన ఒక కపుల్ ఉన్నారు, రోజు సాయంత్రం బయటికి వెళ్తారు. వాళ్ళు ఎక్కడికి వెళ్తారంటే రోజు వీధి చివరన ఉన్న ఒక చౌరస్తా ఉంది, ఆ చౌరస్తాకి వెళ్తారు. సంవత్సరం పాటు అదే పని చేస్తున్నారు. వాళ్ళకి ఎప్పుడు ఒకళ్ళంటే ఒకళ్ళు చిరాకు. ఎందుకు చిరాకు ఉండదు? ఒకటే పని చేస్తున్నారు, బోర్ కొట్టినట్టు. స్టీరియో టైప్ అదే రిపీట్ అవుతుంది. కొంచెమన్నా డిఫరెన్స్ ఉండాలి భాగస్వామితో. కానీ మన బంధాలు ఏదైతే బంధాల్ని మనం కాపాడుకోవాలనుకుంటున్నామో ఆ బంధాలతో మనం కొంచెం టైం స్పెండ్ చేయాలి. ఒక టైం స్పెండ్ చేయాలి. ఎక్కడికన్నా వెళ్ళాలన్నా లేదన్నా ఏదైనా చెయ్యాలన్నా చెయ్యాలి, టైం స్పెండ్ చెయ్యాలి. రైట్? నమ్మకం ఉండాలి, ఆ బంధం పైన నమ్మకం కూడా ఉండాలి.